కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం అతి పురాతనమైనది, అతి ప్రాచీనమైనది, అతి రహస్యమైనది. ఆ ఆలయాన్ని సందర్శించుకుందాం రండి. ఈ ఆలయ ప్రాశస్త్యాన్ని, ఆలయ పురాణాన్ని, ఆలయ విషయాలు ఆలయ అర్చకుల ద్వారా మనం తెలుసుకుందాం రండి.
కుమార సుబ్రహ్మణ్య స్వామి అయిన బ్రహ్మచారి మనకు ప్రతి చోట వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అవుతారు స్వామి. ఇక్కడ కుమారస్వామిగానే ఉంటారు స్వామి. వల్లి దేవసేన ఉంటారు ఇక్కడ, భార్య ఉంటారు. షష్ఠి కూడా ఇక్కడ ఉత్సవాలు అవి జరుగుతాయి తప్ప ఇక్కడ కళ్యాణాలు అవి జరగవు. స్వామిని దక్షిణముఖంగా ఉన్న మూలం ఇక్కడ కుమార సుబ్రహ్మణ్య స్వామిగా కొలవడం వల్ల శక్తి ఎక్కువగా ఉంటుంది స్వామికి. ఇక్కడ స్వామిలా దక్షిణముఖంగా ఉన్న మూలాన కుజుడు, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలు ఎదుగుతాయి స్వామి. ఈ గ్రహదోషాల నివారణకి, కాలసర్పదోషాలకి, వివాహానికి, సంతానానికి ఇక్కడ అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. మనకి శ్రీకాళహస్తిలో ఎంత ఫలితం ఉంటుందో ఇక్కడ అంతే ఫలితం ఉంటుంది కాలసర్పదోషాలకి. ప్రతి నెల 4 మంగళవారాలు షష్ఠి తిథి కృతికా నక్షత్రాల్లో స్వామివారి మూలవిరాట్టుకి అభిషేకం జరుగుతుంది, విగ్రహాన్ని చేస్తారు అభిషేకం. అలాగే ఇక్కడ స్వామివారి పుట్టండి, అది 300 సంవత్సరాల క్రితం స్వయంగా వెలసిన పుట్టండి అది. ఇప్పుడు కూడా ఇందులో చిన్న చిన్న సర్పాలు దర్శనం అవుతూ ఉంటాయి. అలాగే ఊళ్ళో కూడా రాత్రి పాలు పంపిస్తుంటారు. ఆ పాలు చిన్న బేసన్లో పోసి పెడుతూ ఉంటారు ప్రతిరోజు. స్వామివారు ఇక్కడ కుమార సుబ్రహ్మణ్యం స్వామి షష్ఠి ఉత్సవాలు ఇక్కడ 6 రోజులు ఘనంగా జరుగుతాయి. స్వామిని షణ్ముఖుడు అని పిలుస్తారు కాబట్టి ఆ రోజు షష్ఠి ఉత్సవాలు మాత్రమే జరుగుతాయండి ఇక్కడ, కళ్యాణాలు అది ఉండవు. ఈ షష్ఠి ఉత్సవాల్లో భాగంగా సంతానం లేని స్త్రీలు ఇక్కడ నాగుల చీరలు తెచ్చుకుంటారండి. ఆ చీరని స్వామివారి పుట్ట దగ్గర పెట్టిస్తాం. ఆ పెట్టించిన చీరని కట్టుకుని వెనకాల నిద్రిస్తారండి. వాళ్ళకి వచ్చిన స్వప్నాన్ని బట్టి సంతానం కలుగుతుందని ప్రతీతి. ఈ సంవత్సరం షష్ఠి వచ్చిన వాళ్ళు మళ్ళీ సంవత్సరం లోపల సంతానం కలగడం, వాళ్ళకి అక్షరాభ్యాసం, నామకరణ కార్యక్రమాలు అవి చేయించుకోవడం కూడా ఇక్కడ జరుగుతుంది.
కుమార సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధి శుభం.